కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఆదిలాబాద్ జిల్లా సిరికొండ మండలం రాంపూర్ గూడను కూడా వరద ముంచెత్తేసింది. చిక్మన్ వాగు ఉధృతితో రాంపూర్ గూడ గ్రామం పూర్తిగా జల దిగ్బంధంలో చిక్కుకుపోయింది. రాంపూర్ గూడని చిక్మన్ వాగు వరద నీరు పూర్తిగా చుట్టుముట్టేసింది. మరొక నాలుగు కిలోమీటర్ల దూరంలో రాంపూర్ గూడ బి గ్రామం కనిపిస్తోంది. ఈ రెండు గ్రామాలు కూడా జల దిగ్బంధంలో ఉండడంతో జనం బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. తమని రక్షించాలి అంటూ కేకలు వేస్తూ ఉన్నారు రాంపూర్ గూడ వాసులు. మా ప్రతినిధి నరేష్ మరింత సమాచారం అందిస్తారు. నరేష్, చిక్మన్ వాగు ఉప్పొంగి ప్రవహించడంతో రాంపూర్ గూడ ప్రజల పరిస్థితి ఏంటి? ఆ వరద తగ్గుముఖం పట్టే అవకాశాలు ఏమన్నా ఉన్నాయా? ప్రస్తుతం అక్కడ వర్షం దంచి కొడుతోందా? కాస్త తెరిపించిందా?
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా వర్షం ఇప్పటికే దంచి కొడుతున్న పరిస్థితి, వరద ఉధృతి పెరుగుతుంది. కారణము మహారాష్ట్రలో కూడా కురుస్తున్న వర్షాలతో ఆ వరద ఉధృతి అంతకంతకు పెరుగుతుంది. దీంతో సిరికొండ మండలం రాంపూర్ బి గ్రామ పంచాయతీలోని రాంపూర్ గూడ జల దిగ్బంధంలో చిక్కుకుంది. దాదాపుగా ఇక్కడ తొంభై కుటుంబాలు ఉంటాయి. తొంభై కుటుంబాలు ఆకారాలు చేస్తున్న పరిస్థితి. వరద ఉధృతి అంతకంతకు ఇళ్లలోకి చేరుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు ఆదిలాబాద్ జిల్లా కేంద్రాన్ని, ఆదిలాబాద్ చుట్టుపక్కల ఉన్న మండలాలను కూడా వరద ముంచెత్తుతుంది. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో ఉన్న ఆ పలు కాలనీలు కూడా నీట మునిగిన పరిస్థితి కనిపిస్తుంది. జల దిగ్బంధంలో చిక్కుకున్న పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు ఆ తర్నం వాగు ఉప్పొంగి ప్రవహించడంతో ఆదిలాబాదు మహారాష్ట్ర మధ్య రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. ఈ కారణంగా ఆ తర్నం వాగు ఉధృతికి ఆ కల్వర్టుకు సంబంధించి అప్రోచ్ రోడ్డు తెగిపోవడంతో అప్రోచ్ రోడ్డు గుండా రాకపోకలు సాగిస్తున్న రెండు లారీలు అక్కడ ఇరుక్కుపోయిన పరిస్థితి. దీంతో ఆ రెండు లారీలు కూడా కొట్టుకుపోయే ప్రమాదంలో ఉన్నాయి. దీంతో అప్రమత్తమైన పోలీసులు ఆ హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేశారు. అక్కడ దాదాపుగా పది మంది భద్రతను ఏర్పాటు చేసి రాకపోకలను పూర్తిగా కట్టడి చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇటు మంచిర్యాల జిల్లాలో కూడా అదే పరిస్థితి కంటిన్యూ అవుతుంది. మంచిర్యాల జిల్లాలో మంచిర్యాల జిల్లా కేంద్రంతో పాటుగా ఆజ్పూర్, లక్షెట్టిపేట, జన్నారం మండలాల్లో వరద ఉధృతి కారణంగా దాదాపుగా పన్నెండు కాలనీలు జల దిగ్బంధంలో చిక్కున్నాయి. మున్సిపాలిటీల్లో ఉన్న ఆ కాలనీలు కూడా జల దిగ్బంధంలో చిక్కున్న పరిస్థితి.
Right
ఆదిలాబాద్ జిల్లా కేంద్రం జల దిగ్బంధంలో చిక్కుకొని ఇబ్బంది పడుతుంది. విద్యానగర్, భాగ్యనగర్, తాటిగూడ, మహాలక్ష్మివాడ, కాంతినగర్, శాంతినగర్ కాలనీలన్నీ కూడా జల దిగ్బంధంలో చిక్కున్న పరిస్థితి కనిపిస్తుంది. కడెం ప్రాజెక్టుకు భారీగా వరద ఉధృతి పోటెత్తుతుంది. ఇప్పటికే దాదాపు లక్ష యాభై వేల క్యూసెక్ల వరద నీటిని గోదావరిలోకి వదులుతున్నారు. పదహారు గేట్లు ఎత్తి ఈ వరద నీటి కారణంగా, గోదావరి ఉధృతి కారణంగా ఎల్లంపల్లి కూడా వరద పోటెత్తుతుంది. ఎల్లంపల్లి ప్రాజెక్టు కూడా భారీగా వరద నీరు చేరడంతో లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమవుతున్నాయి.
yes
దాదాపుగా ఇరవై రెండు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయిన పరిస్థితి అయితే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఉంది.
right thank you Naresh.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.